వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు చీకొట్టినా ఇంకా బుద్ధి రాలేదని టిడిపి సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. సూళ్లూరుపేటలోని పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 నెల కూడా గడవకముందే వైసీపీ మాజీ ఎమ్మెల్యేతో పాటు మాజీ ముఖ్యమంత్రులు ఇష్టానుసారంగా మాట్లాడడం ప్రజలంతా గమనిస్తున్నారన్నారు. దుర్మార్గాలు పెరిగాయని, ఇచ్చిన హామీలను నెరవేర్చలేని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం విడ్డూరమన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 ఏళ్ల ఎక్కడా టీడీపీ నాయకులు విమర్శలు చేయలేదని అన్నారు. ప్రజల్లోకి వెళ్లి టీడీపీ అధికారంలోకి వస్తే చేసే మంచిని మాత్రమే వివరించామన్నారు. అయితే వైసీపీ చేస్తున్న విష ప్రచారాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. గత ప్రభుత్వంలో కార్పొరేషన్లను నిర్వీర్యం చేశారన్నారు. ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే ఆయన రెండుసార్లు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసే అధికారంలోకి వచ్చారా అని ప్రశ్నించారు.
ఎన్ని అవకాశాలు ఇచ్చినా దుర్మార్గాలు చేస్తున్నా, లేదంటే దోపిడీ చేస్తున్నా సరే ప్రజలు చూస్తూ ఉండారని చెప్పని గమనున్నాం. మేము ప్రజలకి దగ్గర పోయి మేము భవిష్యత్తులో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రి అయితే మీరు ఆశీర్వదిస్తే మేము ఈ పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్పాము. కానీ వీళ్ళ జోలికే మేము పోలా. మరి ఈరోజు చాలా దుర్మార్గంగా ఉంది. ఆయన 1.5 గంట మాజీ శాసనసభ్యులు గారు మరి చంద్రబాబు నాయుడు గారిని గురించి, లోకేష్ బాబు గారిని గురించి మాట్లాడే అర్హత లేదు అతనికి. నువ్వేం చేసావో నియోజకవర్గంలో ఒక్కసారి వెనక తిరిగి చూసుకో. మరి ఎందుకు ఈ విధంగా ప్రజలు నిన్ను తిరస్కరించుకోరో ఒకసారి ఆలోచించుకో. చంద్రబాబు నాయుడు గారిని బస్టాండ్లో అమ్మనా బూతులు తిట్టిన విషయం మీకు ప్రెస్ వాళ్ళకి అంతా తెలుసు. ఎంత దుర్మార్గంగా అలాంటి బూతులు మేము చదువుకున్నవాడు ఎవరు మాట్లాడు, అయినా మాట్లాడినాడు ఆయన. అయినా మేము ఆ రోజు ఏదో మాట్లాడినాడులే ఆవేశపరుడు కాబట్టి. మరి ఈరోజు ఒక సుభిక్షమైన పరిపాలన సంజయ్ గారికి తెలీదు. సంజయ్ గారు శాసనసభ్యుడిగా ఉంటే, వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఒక్క ఎస్సీకైనా, ఒక్క ఎస్సీకి రాష్ట్రంలో ఒక ఎస్సీకి ఒక లోన్ ఇచ్చిన దాఖలా లేదైనా ఉండదా? ఒక ఎస్సీ కార్పొరేషన్ని నిర్వీర్యం చేసేసి దానికి రెల్లు కార్పొరేషన్ అని, మరి మాదిగల కార్పొరేషన్ అని, మాల కార్పొరేషన్ అని పెట్టి ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఎర్ర యాగాని కూడా ఇవ్వకుండా 5 సంవత్సరాల కాలం గడిపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వారి నాయకత్వంలో నువ్వు పనిచేస్తున్నావు అంటే నిజంగా మరి అది నీకే నువ్వే ఆలోచించుకోవాలా. ఎందుకు ఈ ఎస్సీల వ్యతిరేకతకి నాయకత్వాన్ని మనం ఎందుకు బలపరచాలని నువ్వే ఆలోచించుకోవాలని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇసుక పాలసీ అన్నాడు.
గతంలో 14 నుంచి 19 వరకు ఉన్నప్పుడు కూడా ఆయన పందా పేదోళ్ళకి ఇసుక పాలసీ చేయాలని చెప్పని మీతో పాటు మీ నాయకులతో పాటు చెన్నైకి అమ్ముకొని డబ్బులు సంపాదించాలని చెప్పని ఏ క్వశ్చన్ లేదు ఆయనకి. మరి ఈరోజు డబ్బులకి ఎందుకంటే ఎక్కడైతే డంపింగ్ యార్డులు ఉన్నాయో వాటిని అంతకు మునుపు ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ చేశారు కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ దారులకి బాకీ ఇవ్వాలి కాబట్టి మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కాబట్టి వాటి వరకే ట్రాన్స్పోర్ట్ వరకే డబ్బులు కట్టి తీసుకోపోమన్నాడే కానీ ఇసుక మాత్రం ఉచితంగా ఇస్తున్నాడు అని చెప్పిన కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి పాలసీ, చంద్రబాబు తెలుగుదేశం పార్టీ పాలసీ పేదవాళ్ళకి ఉచిత ఇసుక ఇవ్వాలనేది, దాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తున్నాడు, అమలు పరుస్తాడు కూడా అని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. సూపర్ 6 పేరిట ఇచ్చిన హామీలని అది మెగా డిఎస్సి కానీ లేదా మహిళలకు ఇచ్చిన తల్లికి వందనం కానీ, మరి అదేవిధంగా మరి ఆ ఉచిత బస్సు కానీ, గ్యాస్ విషయం కానీ దేంట్లో కూడా వెనక దగ్గడు అమలు చేసి చూపిస్తామని చెప్పని కూడా మరి ఈ వైసీపీ నాయకులు కూడా తెలియజేస్తూ మరి ఆయన ఉనికి కాపాడుకోవాలా. నేనున్నానయ్యా సంజయ్ అనేవాడిని ఉన్నాను, ఒకవేళ నన్ను ఎంతమంది వైసీపీ వాళ్ళు నన్ను దూరంగా పెట్టేసినా నేను మాత్రం పత్రికా మొహం ద్వారా మీకన్నా కనపడతారని చెప్పి వచ్చి ఆయన ఉనికి చాటుకునే దానికి వచ్చి చెప్పిన మీటింగ్లే కానీ అన్నా క్యాంటీన్లు రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ రాష్ట్రంలో 200 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని చెప్పని మా నాయకుడే తెలియజేశాడు. మరి పేదవాళ్ళకి పట్టెడు అన్నం పెట్టే 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు కూడా మీరు క్లోజ్ చేశారంటే అంత దౌర్భాగ్యమైన పరిపాలన ఇంకేదన్నా ఉందా అని చెప్పిన వైసీపీ నాయకులు ప్రశ్నిస్తూ ట్యాంపరింగ్ చేసి ఓట్లు వచ్చాయి కానీ వీళ్ళకి ఓట్లు రాలేదన్నారు. బాబు నువ్వు 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, 2 సార్లు ఏం ట్యాంపరింగ్ చేసుకొని నువ్వు అయినావు? 63,000తో నీకు ఎట్ట వచ్చినాయి? నువ్వు ఆ రోజు ట్యాంపరింగ్ చేసి ఉంటుంది కదా, నీకు అంత ఇది ఉంది. ఆడలేక మధ్యల మీద ఓడన్నట్టు వీళ్ళు పని రాష్ట్ర ప్రజలు వీళ్ళని పూర్తిగా తిరస్కరించారు. రాష్ట్ర ప్రజలు చేదరించుకున్నారు. రాష్ట్ర ప్రజలు ఏహభావంతో ఓటేసి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మరి సంక్షేమ ప్రభుత్వం రావాలన్నా, ఈ రాష్ట్రంలో శాంతియుత వాతావరణం నెలకొల్లాలన్నా, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్రంలో బడుగులకు బలహీన వర్గాలకు న్యాయం జరగాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే అని చెప్పని రాష్ట్ర ప్రజలు ముక్త కంఠంగా మరి అందరూ కూడా ఆయనకు మద్దతు పలికారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.